అందరికీ నమస్కారం. ఇవాళ మనం చాలా కీలకమైన బ్యాంకింగ్ అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. అందరికీ వర్తించే విషయం, ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు, పెద్దవాళ్ళు, ఎఫ్డీలపై ఆధారపడేవారు తప్పక వినాల్సిందే. State bank of India SBI తాజాగా వారి ఫిక్స్డ్ డిపాజిట్ మరియు సేవింగ్స్ అకౌంట్ వడ్డీ రేట్లను తగ్గించింది. ఇప్పటి వరకు ఎస్బీఐ ఒక సంవత్సరం ఎఫ్డీలపై 6.5% వడ్డీ ఇస్తోంది. ఇప్పుడు అది 6.25 శాతానికి తగ్గించింది. మీరు 1 లక్ష రూపాయలు ఎఫ్డి పెడితే మునుపు 6,500 వడ్డీ వచ్చేది. ఇప్పుడైతే 6,250 మాత్రమే వస్తుంది. సుమారు 250 రూపాయలు తక్కువ. ఇది చిన్న విషయమేమో అనిపించవచ్చు, కానీ పెద్ద మొత్తాల్లో ఎఫ్డీలో పెట్టే వారి కోసం చూస్తే ఇది పెద్ద తగ్గుదలే. ఈ మార్పు ఒక సంవత్సరం నుంచి 5 సంవత్సరాల ఎఫ్డీలు పెట్టే వారందరికీ వర్తిస్తుంది. అంటే లాంగ్ టర్మ్ పెట్టుబడులు చేసేవారు కూడా ప్రభావితులవుతారు. ఇంతటితో అయిపోలేదు. సేవింగ్స్ అకౌంట్లో ఉన్న డబ్బుపై కూడా ఇప్పుడు తక్కువ వడ్డీ వస్తుంది. ముందు ఎస్బీఐ 3.5% వడ్డీ ఇస్తే ఇప్పుడు అది 3 శాతంకే పరిమితమైంది. అంటే మన డైలీ ఖర్చుల తర్వాత బ్యాంక్లో ఉంచే డబ్బు మీద వచ్చే వడ్డీ కూడా తగ్గిపోతుంది. చాలా మందికి ఇది గమనించని మౌన నష్టంలా ఉంటుంది. ఇలాంటి వడ్డీ రేట్ల తగ్గింపుతో ఎక్కువగా ప్రభావితమయ్యేది ఎవరు? పెన్షన్ మీద ఆధారపడే పెద్దవాళ్ళు, ఆదాయ మార్గం లేక ఎఫ్డీల మీద ఆధారపడే మధ్యతరగతి ప్రజలు, భద్రతకు డబ్బు పెట్టేవాళ్ళు, లో రిస్క్ ఇన్వెస్టర్స్. వాళ్ళకు ఎఫ్డీలపై వచ్చే వడ్డీతోనే మెడికల్ ఖర్చులు, నెల నెల ఖర్చులు మేనేజ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ రేట్లు తగ్గడం వల్ల వారికి ఇది నిజంగా తలనొప్పిగా మారుతుంది. మీరు ఎఫ్డి పెట్టాలని చూస్తున్నారా లేదా ఉన్న ఎఫ్డీల గురించి ఆలోచిస్తున్నారా? మొదట మీ బ్యాంక్ మేనేజర్ను సంప్రదించండి. ఏ స్కీమ్ మీద ఎంత వడ్డీ వస్తుందో స్పష్టంగా తెలుసుకోండి. అవసరమైతే మ్యూచువల్ ఫండ్స్, రిస్క్ తక్కువ ఉన్న డెట్ ఇన్వెస్ట్మెంట్స్తో ఇలాంటి ఇతర ఆప్షన్స్ను పరిశీలించండి. సీనియర్ సిటిజన్స్కి ఉండే ప్రత్యేక ఎఫ్డి ప్లాన్ల గురించి పరిశీలించవచ్చు. ఇదంతా చూస్తే చిన్న మార్పులా కనిపించినా దీని ఆర్థిక ప్రభావం చాలా మందిపై ఉంటుంది. కాబట్టి మీ డబ్బు డెసిషన్స్ తీసుకునే ముందు నిదానంగా అవగాహనతో ముందుకెళ్ళండి. మీకు ఈ సమాచారం ఉపయుక్తంగా అనిపించిందా? మీ అభిప్రాయాలను కామెంట్లో రాయండి. ఇంకా ఇలాంటి ఫైనాన్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా తెలివిగా ఉండండి.